చిన్నప్పటి నుంచి అందరూ కలిసిమెలిసే ఉన్నాం. అయితే ఇలా కలవడం అనేది ఒక ప్రత్యేకమైన ఇది మొదటి అడుగు అనుకుంటున్నా ఇది. ఎందుకంటే మన ఫ్రెండ్ సర్కిల్లో ఇలా కలవడం, మనలో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఉన్న స్థాయిలో ఉండడం, అదే దానికి గుర్తింపు రావడం, ఒక సంఘంలో ఏంటి రాజకీయ దానికంటే ఒక విలువైంది ఇది. దాన్ని కాపాడుకుంటూ మనందరిలో ఉన్న స్థాయిలో ఉన్నందుకు గుర్తింపు పొంది అధ్యక్షుడు కావడం మన బ్రహ్మనాయుడు.
చెప్పాడు, ఫలానోడు ఫలానోడు. ఈ గ్రూప్ క్రియేట్ అవ్వడానికి ముఖ్య కారణం శ్రీనివాసు. తర్వాత మనందరం 85 బ్యాచ్ వాళ్ళందరం ఒక చోట చదువుకొని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్రాంచ్లో డెవలప్ అవుతూ వాళ్ళ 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 వింగ్స్లో డెవలప్ అవుతున్న సందర్భంగా ఈ టైంలో మన 85 బ్యాచ్ వాళ్ళందరూ కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో మా షాప్లో కలవటం నాకు ఇంకా ఆనందంగా ఉంది. బ్రహ్మనాయుడు నేను మంగళగిరి నుంచి గుంటూరు రోజు ట్రావెల్ చేసేవాళ్ళం ట్రైన్లో దాదాపు ఒక సంవత్సరం పాటు. బ్రహ్మనాయుడు ఏమో డిగ్రీ చదివాడు, నేనేమో ఫార్మసీ చదివిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్కి వెళ్ళేవాడిని నేను.
షేర్ చేస్తున్నందుకు శ్రీనివాస్ గారిని మరోసారి అభినందిస్తూ ఇలాంటి ఉన్నతమైన పదవులు ఇంకా ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hari ఓం శ్రీ గురుభ్యో నమః. 1985-86 సంవత్సరములో 10వ తరగతి చదివినటువంటి విద్యార్థుల్లో యోగా గురువుగా రాణిస్తూ ఎంతోమందికి ఆరోగ్య ప్రదాతగా నిలిచినటువంటి మండ్రు శ్రీనివాస్ కుమార్ యథాశక్తి యోగి గురూజీకి, అలాగే ఆంధ్రజ్యోతి విలేకరిగా పనిచేస్తూ మంగళగిరి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బ్రహ్మనాయుడు గారికి, అలాగే ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు జిల్లా స్థాయిలో పొందినటువంటి శ్రీ బాపనపల్లి శ్రీనివాస్ గారికి కూడా ఈ 85-86 10th class batch విద్యార్థులు అందరూ కూడా ధ్రుపతి మెడికల్ షాపు ఓనర్ అయినటువంటి బత్తుల హరిప్రసాద్ నాయకత్వంలో వీరి ముగ్గురిని కూడా సన్మానించి సరదాగా కాసేపు ముచ్చటించుకోవటం అనేది చాలా హర్షణీయం, ఆనందదాయకం. జయ గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.